రోహిణి వాళ్ళమ్మ చింటూని ప్రభావతి దగ్గరికి తీసుకుని వచ్చి మేము ఇక వెళ్తామమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా మంచిది, త్వరగా వెళ్ళండి, మళ్ళీ ఇక్కడికి రాకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా, రోహిణి వాళ్ళమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం వాళ్ళు 2 రోజులు ఇంట్లో ఉంటే ఏంటంట తప్పు, నీ ఆస్తి ఏంటంట కరిగిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే వాళ్ళెవరో మా ఇంట్లో వచ్చి ఉండడం ఎందుకురా, అయినా వాళ్ళకి ఏంటి జరిగిందో ఏంటో, వాళ్ళు ఎటువంటి వాళ్ళో కూడా మనకు తెలియకుండానే ఇన్ని రోజులు ఇంట్లో ఉంచుకున్నాము. అయినా ఆ కన్న తల్లి ఎటువంటిదాయో, ఆ కన్న తల్లిగో ఈయన్ని కనేసి ఎక్కడికి వెళ్ళిపోయిందో లేక చనిపోయిందో ఏం జరిగిందో తెలియదు కదా మనకి. అయినా ఆ కన్న తల్లి ఒక కన్న తల్లేనా, ఈ బిడ్డని ఇలా వదిలేసి తను ఎక్కడికి ఎగిరిపోయిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఆపండి అత్తయ్య, చిన్నబాబు ముందు ఇలాగనేనా మీరు మాట్లాడేది అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం చిన్న బాబు అత్తయ్య, అతను తన ముందు ఇలాంటి మాటలు ఆడడం అవసరమా అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య మీదకి ఎగురుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఈ బాబు విషయంలో, అదేంటో నాకు అర్థం కావటం లేదు, కానీ మమ్మల్ని అందరినీ బయటకు పంపించేసి వీళ్ళని ఇంట్లో నుండి వెళ్ళగొడతాను అని నాకు మాట చెప్పావు, కానీ మేము వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఇక్కడే ఉన్నారు అంటే నువ్వు ఏం చేసావని అర్థం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నాకు సర్వం తెలిసిపోయింది, ఇప్పుడు ఈ విషయాలు అన్నీ వింటూ ఉంటే నా బుర్ర తిరిగిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే అవును నాకు విషయాలన్నీ పూర్తిగా అర్థమైపోయాయి, ఒక క్లారిటీకి అయితే నేను వచ్చేసాను, అసలు విషయం ఏంటో నేను చెప్తాను వినండి అని చెప్పేసి అయితే అంటూ రోహిణి కోసం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please subscribe.